ఉంది. ఎంతమంది భక్తులు వచ్చినా కానీ ఇక్కడ స్వామి యొక్క ప్రసాదాన్ని, అన్నాన్ని ఉచితంగా భక్తులకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కమిటీ వారంతా కూడా ఎంతో శ్రమించి ప్రతినిత్యం కూడా ఉచిత అన్నదానం చేస్తూ ఉంటారు. ఈ అన్నదానానికి వేలాది మంది భక్తులు విరాళాలు ఇస్తూ ఉంటారు. భక్తుల యొక్క విరాళాలే ఈ ఉచిత అన్నదానము. స్వామి పలికారు మొదట్లో, నాకొచ్చే భక్తులకు మీరు అన్నాన్ని ఇవ్వండి, అన్న ప్రసాదానికి పదకొండు రూపాయలు చెల్లించండి, నాకొచ్చే భక్తులకు నేను అన్నం పెట్టి పంపిస్తా అని చెప్పి స్వామివారైతే మొదట్లో బాల ఉగ్ర నరసింహ స్వామివారి చెప్పడం జరిగింది. నా దగ్గరకు వచ్చిన ప్రతి భక్తుడు కూడా నా భోజనాన్ని భుజించి వెళ్ళాలి, అన్నాన్ని స్వీకరించి వెళ్ళాలి అని చెప్పేసి భక్తులకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి వేలాది మంది భక్తులు ఇక్కడకు చేరుకొని స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామి వారి యొక్క భోజనాన్ని ఆస్వాదించి వెళ్తూ ఉంటారు. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం. ఈరోజు బుధవారము పదిహేడవ తారీఖు జనవరి మాసం. ఈరోజు కూడా భక్తుల సంఖ్య అధికంగా ఉంది. స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది వస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది భక్తులను అయితే చూస్తా ఉన్నాం. మరి వీళ్ళంతా కూడా ఒకే డ్రెస్ కోడ్ లో వచ్చారు. ముఖ్యంగా హైదరాబాద్ అంబర్పేట ప్రాంత వాసులు. ముఖ్యంగా వీరు చూసినట్టయితే మరి వీళ్ళంతా కూడా ఒకే ఒక సంబంధించిన కాలనీ వాసులంతా కూడా ఒకే శారీస్ తీసుకొని ఒకే డ్రెస్ కోడ్ ని పాటిస్తూ స్వామి సన్నిధికి అయితే చేరుకోవడం జరిగింది. వీళ్ళని మనం గమనించవచ్చు, చూడొచ్చు. భక్తులంతా కూడా ఒకే డ్రెస్ కోడ్, కాలనీ వాసులు, అంబర్పేట సంబంధించినటువంటి కాలనీ వాసులు ఒకే డ్రెస్ కోడ్ తో స్వామి సన్నిధికి అయితే వచ్చారు. వీళ్ళు హైదరాబాద్ నుంచి ప్రాంతం నుంచి వచ్చారు. మరి వీళ్ళ మాటలను ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
సంగీత, హైదరాబాద్
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ అమ్మ? Hyderabad D D colony.
D D colony.
మరి ఏంటి అంతా ఒకే డ్రెస్ కోడ్ లో ఉన్నారు?
అవునండి, మేము ఒక మహిళా మండలి అండి. మాది మాది సద్గురువాణి అని బాగంబరపేటలో ఒక లలిత సహస్రనామం, అన్ని విష్ణు సహస్రనామం, అన్ని శివరాత్రులు అన్ని చేస్తాం. మాది ఒక గ్రూపు యూనియన్. అది మేము ఇది చాలా ప్రసిద్ధి అని మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది.
ఇది ఫస్ట్ టైం అండి?
ఫస్ట్ టైం అండి మేము రావడం.
ఫస్ట్ టైం. మరి ఎట్లా తెలిసింది మీకు ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి ఉన్నట్టు?
మాకు ఇక్కడ పక్క ఊళ్ళో వాళ్ళ నాన్నగారు ఉన్నారు, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ద్వారా తెలిసింది, వచ్చాము.
కాబట్టి ఏ సమయంలో వచ్చారు?
ఇప్పుడే వస్తున్నామండి. ఇంటి దగ్గర సిక్స్ ఓ క్లాక్ బయలుదేరామండి. ఫోర్ అవర్స్ పట్టింది మాకు హైదరాబాద్ నుంచి ఇక్కడికి. ఇక్కడ నుంచి గుడి చూసుకుని మళ్ళీ స్వయంభూ శివలింగం చూసుకుని దుర్గా అమ్మవారిని చూసుకుని నైట్ ఇంటికి వెడతాం మేము.
అంటే
బాగా క్యాప్చర్ చేశారు.
చూడొచ్చు, స్వామి సన్నిధికి ఈ రోజు కూడా భక్త జనం అయితే ఎక్కువగా కనిపిస్తా ఉంది. వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి అయితే చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా సమయం పన్నెండు గంటల ప్రాంతం అవుతుంది. ఈ ప్రాంతంలో కూడా స్వామి సన్నిధికి బాగా వస్తా ఉన్నారు, భక్తులంతా కూడా చేరుకుంటూ ఉన్నారు.
చివరిదాకెళ్ళి నామానికి కుడి చేతి వైపు, లోపల ఉన్నటువంటి నామానికి కుడి చేతి వైపు.
తులసిమాల ఒకటే అన్న, తులసిమాల పూలు పండ్లే స్వామివారి. కొబ్బరికాయలు, పసుపు కుంకుమ, అగరత్తులు అన్ని బయట. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు ఆయన దగ్గర. రావాలన్న.
సార్ సార్ తీరు రావాలి. నమస్తే, రండి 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 రండి. గోవిందా గోవిందా గోవిందా.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు చేరుకుంటున్నారు. స్వామి యొక్క దర్శనానికి వేలాది మంది స్వామి సన్నిధికి వస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, స్వామి వారి యొక్క ఆలయ భాగంలో చూస్తే భక్తులు వేల కోలాహలం అనేది బాగా కనిపిస్తా ఉంది.
కుడి చేతి వైపు చూడాలి.
కుడివాడ వాస్తవ్యులు శ్రీ శ్రీనివాస గారు.